Praise the Lord everyone. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మన జీవితంలో దేవునికి అన్ని విషయాలలో ప్రాధాన్యత ఇవ్వడం మరియు ఆయన చిత్తాన్ని నెరవేర్చడం. దేవుని రాజ్యం అనేది దేవుడు పరిపాలించే రాజ్యం. ఇది శాంతి, సమాధానం, సంతోషం, సమృద్ధి, న్యాయం, ప్రేమ మరియు ఐక్యత యొక్క రాజ్యం. మనం దేవుని రాజ్యాన్ని వెదికినప్పుడు మనం ఈ లక్ష్యాలను మన జీవితంలో సాధించడానికి కృషి చేస్తున్నాము. నీతి అనేది దేవుని చట్టం మరియు నీతిని అనుసరించడం. మనం నీతిని వెదికినప్పుడు మనం మన హృదయాలలో మరియు మన జీవితాలలో దేవుని చిత్తాన్ని చేయడానికి కృషి చేస్తున్నాం. అన్ని విషయాలలో మొదటి సమయం దేవునికి ప్రార్థించడం, దేవుని వాక్యం చదవటం, దేవుని వాక్యం వినడం, నీతి మార్గంలో వాక్యానుసారంగా జీవించడం ద్వారా మనకు అన్ని ఇతర అవసరాలను కూడా అందిస్తాడు అని హామీ ఇస్తున్నాడు. ప్రతిరోజు ఉదయం లేవగానే మొదటి సమయం దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకొని నడుచుకొనగలం. ప్రతిరోజు మొదట దేవుని వాక్యం చదివి మనం మన పనులు మొదలుపెట్టినప్పుడు వాక్యానుసారంగా జీవించడానికి సహాయపడుతుంది. నూతనంగా మనము ఏది చేసినా మొదటిగా వాటి కోసం బాగా ప్రార్థించడం ద్వారా ఎంతో శాంతిని, ఎన్నో విజయాలను చూడగలము. మొదట సమయం దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారా అన్ని విషయాలలో మనకు దేవుని సహాయం వస్తుంది. మనం ఏదైనా చేసేటప్పుడు ముందుగా దేవునికి నచ్చుతుందా లేదా అని పశ్చాత్తాపపడి ప్రార్థించి తెలుసుకోవాలి. మనం వెళ్ళే దేవుని సంఘంలో సేవ చేయుట, దేవునికి ఇచ్చుటలో, దేవుని స్తుతించుటలో, దేవునితో వ్యక్తిగతంగా ప్రతి దినము సావాసు చేయుటలో, కుటుంబంతో కలిసి ప్రతిదినము ప్రార్థించుటలో, ప్రార్థన అవసరంలో ఉన్న వారికి వారు అడగకపోయినా వారి కోసం ప్రార్థించడం ద్వారా దేవుని రాజ్యంలో మనం కూడా పనిచేస్తున్నాం. మనమందరము ఆయన కృప చేతనే యేసుక్రీస్తునందు విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుతున్నాము. యేసునందు ఎవరు విశ్వాసం ఉంచుతారో వారు అందరూ నీతిమంతులని దేవుని వాక్యం చెప్తుంది.
ప్రార్థన. సర్వోన్నతుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాము. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని ప్రకటించారు. ఇదిగో దేవా, అన్ని విషయాలలో మొదట మీ రాజ్యమును నీతిని వెదుకుటకు మాకు సహాయం దయచేయండి. మేము ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ప్రార్థన విజ్ఞాపనల చేత ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.